చెడు గుణాన్ని బాబాకి ఇచ్చేసి, ఎందుకంటే రాఖీ కట్టించుకున్నప్పుడు ఏదో ఒకటి ఇవ్వాలి కదా, ఇవ్వాలా మరి? తెచ్చుకున్నారా అందరూ? తెచ్చుకోవడం అంటే స్థూలం కాదు, మీ లోపల ఉన్నది ఏదైతే చెడు ఉందో ఏదో ఒక గుణాన్ని ఈరోజు బాబా దగ్గర గట్టిగా సంకల్పం చేసుకోండి. ఈ రోజు నుంచి ఈ పలానా గుణాన్ని లేదా పలానా సంస్కారాన్ని వదులుతాను అని ఆ సంకల్పం చేసుకుని బాబా దగ్గర ఆ శక్తిని తీసుకోండి. ఓం శాంతి.
మధుబన్ నుంచి మనందరి కోసము బాబా పంపించింది. అది కూడా బోర్డులో పెడతాము. బాబా అక్కడ కడతారు మీకు ఇదే రాఖీ అందరికీ. సూక్ష్మవతనంలో బాబా పిల్లలందరికీ ఈ రాఖీనే కడతారు. అర్థమైందా? మధుబన్ నుండి వచ్చింది. ఇది కూడా ఒక రాఖీ పెడతాం భోగ్లో. మీరందరూ సూక్ష్మలోకంలో బాబా దగ్గర వెళ్ళి ఈ రాఖీ బాబా కట్టండి. బాబా మన అన్నయ్య కదా, అర్థమవుతుందా? మరి అన్నయ్యకి రాఖీ కడతారు కదా. ఇవాళ చెప్పాము కదా, సర్వసంబంధ కట్టిన ఫీలింగ్ అనుభవం పొంది వెళ్ళింది. ఆ అమ్మాయిని చూసి నాకు ప్రేరణ వచ్చిందని చెప్పాను కదా. ఈరోజు మీరందరూ కూడా సూక్ష్మలోకంలో బాబా దగ్గర ఈ రాఖీ బాబా కట్టండి. ఈరోజు బాబాని ఏ సంబంధం జోడించారు? అన్నయ్య. అన్నయ్య అనుకోండి, తమ్ముడు అనుకోండి, ఏమన్నా పర్లేదు. ఈ రాఖీ మీరు బాబా కట్టాలి. బాబాతో ఏం కట్టించుకోవాలి? ఈ రాఖీ కట్టించుకోవాలి అదనమాట.